అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
15వ అధ్యాయము
15వ అధ్యాయము 32వ వచనం నుండి 15వ అధ్యాయము
32వ వచనము నుండి 15వ అధ్యాయము 41వ వచనం వరకు.
41వ వచనం వరకు.
మనుష్య రీతిగా
మనుష్య రీతిగా
నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల
మృగములతో పోరాడిన
నాకు లాభమేమి?
నాకు లాభమేమి?
మృతులు లేపబడని ఎడల
మృతులు లేపబడని ఎడల
రేపు చనిపోదుము గనుక
రేపు చనిపోదుము కనుక తిందుము త్రాగుదుము.
తిందము త్రాగుదము. మోసపోకుడి.
మోసపోకుడి.
దుష్ట సాంగత్యము
దుష్ట సాంగత్యము
మంచి నడవడిని చెరుపును.
మంచి నడవడిని చెరుపును.
నీతి ప్రవర్తన గలవారై మేల్కొని
నీతి ప్రవర్తన గలవారై మేల్కొని
పాపము చేయకుడి.
పాపము చేయకుడి.
దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు.
దేవుని గూర్చిన జ్ఞానం కొందరికి లేదు.
మీకు సిగ్గు కలుగుటకై
మీకు సిగ్గు కలుగుటకై ఇట్లే చెప్పుచున్నాను.
ఇట్లు చెప్పుచున్నాను. అయితే మృతులు ఎలాగు లేతురు?
అయితే మృతులు ఎలాగూ లేతురు?
వారెట్టి శరీరముతో వత్తురని
వారు ఎట్టి శరీరంతో వత్తురని ఒకడు అడుగును.
ఒకడు అడుగును. ఓ అవివేకి,
ఓ అవివేకి,
నీవు విత్తునది చచ్చితేనే గాని
నీవు విత్తునది చచ్చితేనే గాని
బ్రతికింపబడదు కదా.
బ్రతికింపబడదు కదా.
నీవు విత్తు దానిని చూడగా
నీవు విత్తు దానిని చూడగా
అది గోధుమ గింజ అయినను సరే,
అది గోధుమ గింజ అయినను సరే,
మరి ఏ గింజ అయినను సరే,
మరి ఏ గింజ అయినను సరే,
వట్టి గింజనే విత్తుచున్నావు గాని
వట్టి గింజనే వెతుకుచున్నావు గాని
పుట్టబోవు శరీరమును విత్తుటలేదు.
పుట్టబోవు శరీరమును విత్తుటలేదు.
అయితే దేవుడే
అయితే దేవుడే
తన చిత్త ప్రకారము
తన చిత్త ప్రకారము నువ్వు విత్తిన దానికి
నీవు విత్తిన దానికి శరీరము ఇచ్చును.
శరీరము ఇచ్చును.
మరియు ప్రతి విత్తనమునకును
మరియు ప్రతి విత్తనమునకును
దాని దాని శరీరము ఇచ్చుచున్నాడు.
దాని దాని శరీరము ఇచ్చుచున్నాడు.
మాంసమంతయు ఒక విధమైనది కాదు.
మాంసమంతయు ఒక విధమైనది కాదు.
మనుష్య మాంసము వేరు,
మనుష్య మాంసము వేరు,
మృగ మాంసము వేరు, పక్షి మాంసము వేరు,
మృగ మాంసము వేరు, పక్షి మాంసము వేరు,
చేప మాంసము వేరు.
చేప మాంసము వేరు.
మరియు ఆకాశ వస్తు రూపములు కలవు,
మరియు ఆకాశ వస్తు రూపములు కలవు,
భూ వస్తు రూపములు కలవు.
భూ వస్తు రూపములు కలవు.
ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు,
ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు,
భూ వస్తు రూపముల మహిమ వేరు.
భూ వస్తు రూపముల మహిమ వేరు.
సూర్యుని మహిమ వేరు,
సూర్యుని మహిమ వేరు,
చంద్రుని మహిమ వేరు,
చంద్రుని మహిమ వేరు.
నక్షత్రముల మహిమ వేరు.
నక్షత్రముల మహిమ వేరు.
మహిమను బట్టి
మహిమను బట్టి
ఒక నక్షత్రమునకును
ఒక నక్షత్రమునకును
మరి ఒక నక్షత్రమునకును
మరి ఒక నక్షత్రమునకు
భేదము కలదు కదా.
భేదము కలదు కదా.